హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. కేవలం మిగిలిన అన్నంతో, ఉదయం కానీ రాత్రి కానీ మిగిలిన అన్నంతో ఒక కప్ అన్నంతో నేనైతే వడల రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయండి. ఇక్కడ నేను ఒక కప్ దాకా అన్నాన్ని అయితే తీసుకున్నానండి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ వేసుకొని బరకగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, అన్నం ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. అలానే ఒక మీడియం సైజు ఉల్లి ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అలానే ఒక రెండు క్యారెట్లను అయితే తురిమి పక్కనుంచుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చీలను వేసుకోవాలనుకుంటే మీరు వేసుకోవచ్చు, నేను ఒక్కటైతే వేసుకున్నాను. ఇక్కడ పిల్లలు తినే పని అయితే కారాన్ని చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా అయితే కొత్తిమీరని వేసుకున్నాను. అలానే పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోండి. మీరు ఒకవేళ దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు గోధుమ పిండి కూడా వేసి చేసుకోవచ్చండి. ఇక్కడ నేనేమి వేయడం లేదు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మొత్తం అన్ని క్యారెట్లు, ఉల్లి ముక్కలు, అలానే కొత్తిమీర, అన్నం అంతా కలిసేలాగైతే వీడియోలో చూస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు ఉప్పు ఇప్పుడే చెక్ చేసుకోండి. మీకు అవసరాన్ని తగ్గట్టు కొన్ని వాటర్ని అయితే ఒక టేబుల్ స్పూన్ దాకా వాటర్ని అయితే వేసుకోండి. ఎక్కువగా లూజ్ చేసుకున్నారనుకోండి ఆయిల్ అయితే ఎక్కువ పట్టేస్తుందండి. అందుకని చెప్పేసి ఈ మిశ్రమం అయితే కొద్దిగా గట్టిగానే ఉండాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఈ విధంగా చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ కానీ వాటర్ని కానీ అప్లై చేసుకోవాలి. ఇలా ఎందుకు చేసుకోవాలంటే చేతికి ఏమీ అంటుకోనట్లుగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసుకోవాలి. మీరు రౌండ్ బౌల్స్ లాగా కూడా వేసుకోవచ్చండి, లేదంటే ఇలా వడ వడ షేప్లో అయినా ఒత్తేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకొని మనం ఇప్పుడు ఆయిల్ లేకైతే ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లో కాకుండా కొద్దిగా హై ఫ్లేమ్లో ఆయిల్ని హై ఫ్లేమ్లో అయితే వేడి కానివ్వాలి. ఇప్పుడు మనకు అన్ని వడలను అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా అయితే గరిటెతో అయితే తిప్పేయాలి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ అయితే కాల్చుకొని ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. ఎవరైనా సరే మిగిలిన అన్నంతో అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.